Hello sir. Sir, మన ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్?
రైట్. నిన్న కాకుండా మొన్న రాత్రి ఏడున్నర ఎనిమిది ఆ ప్రాంతంలో తిరుపతిలో తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. ఐదుగురు మహిళలు, ఒక పురుషుడు చనిపోయాడు.
హ్మ్.
తొక్కిసలాట. తొక్కిసలాటలో చనిపోవటం ఈ మధ్య మనం బాగా వింటున్నాము. మనం పుష్ప సినిమా ప్రివ్యూ షో అప్పుడు ఒక మహిళ చనిపోయింది, రేవతి అనే మహిళ చనిపోయింది. అతని కొడుకు కూడా చాలా తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో ఉన్నాడు. అది పెద్ద ఇష్యూ అయింది. తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దాని మీద చాలాసేపు స్పీచ్ ఇచ్చారు. కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇక పైన ప్రివ్యూ షోలు ఉండవు అండ్ సినిమాలకి రేట్లు పెంచుకుంటానికి అవకాశం కూడా ఇవ్వమన్నారు. అండ్ ఇప్పుడు గేమ్ చేంజర్కి మళ్ళీ వెంటనే దాన్ని మళ్ళీ ఆ నిర్ణయాలను వెనక్కి తీసుకుని మళ్ళీ షోలకి అవకాశాలు ఇవ్వటము, రేట్లు పెంచడం కూడా జరిగింది. సరే, గవర్నమెంట్స్ అట్లాగే ఉంటే మనకు తెలిసిన విషయమే. అక్కడ తొక్కిసలాట జరిగింది. అలాగే దాని ఆ కాంటెక్స్ట్లోనే ఇప్పుడు ఆ ఆ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేయటము, బెయిల్ లేట్గా రావటము, ఆ పేపర్లు రాలేదని ఆ టెక్నికల్ రీజన్స్ వల్ల అతను ఒక రాత్రి మొత్తం ఒక అంత పెద్ద సెలబ్రిటీ, అంటే మన కాంటెక్స్ట్లో పెద్ద కాకపోవచ్చు, కానీ సమాజం కాంటెక్స్ట్లో అతను మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి మొత్తం మొట్టమొదటి ఇండియన్ ఫిలిం స్టార్ అండ్ జాతీయ అవార్డు పొందిన పొందినటువంటి మొట్టమొదటి తెలుగు హీరో. అంత పెద్ద నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, చిరంజీవి ఇటువంటి వాళ్ళకన్ వాళ్ళకు కూడా దక్కనటువంటి అవార్డు అతనికి దక్కింది. అండ్ షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ ఇటువంటి పెద్ద పెద్ద నటులు కూడా తీసుకొని ఉంటారు. ప్రభాస్ని వీళ్ళందరినీ దాటి రెమ్యునరేషన్ తీసుకుంటాం వల్ల అతనుని చాలా పెద్ద సెలబ్రిటీగా కన్సిడర్ చేస్తుంది సమాజం. అతను ఒక రాత్రి మొత్తము ఆ జైల్లో ఉండటము, తెల్లారి రిలీజ్ అవ్వటము, ఆ తర్వాత కూడా చాలా పెద్ద ఇష్యూ అయ్యి ఎవరి తప్పు అన్న దాంట్లో ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటము, ఇదంతా జరిగింది. ఈ క్రమంలో మళ్ళీ గేమ్ చేంజర్ అనే సినిమాకి ఆ ఆడియో రిలీజ్ అప్పుడు వచ్చినటువంటి రాజమండ్రికి అటెండ్ అయినటువంటి ఇద్దరు పిల్లలు కాకినాడ వెళ్తూ యాక్సిడెంట్లో ఇద్దరు పిల్లలు చనిపోవటము, ఆ షోలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇట్లా మీరు మీ ఎనర్జీ ఎక్కువైపోవటం వల్ల మీరు ఇలా అల్లరి చేస్తూ చేస్తారు, చేయకుండా ఉండలేరు, ఆ బైక్ సైలెన్సర్ని తీసుకుని ఇట్లా ఫీట్స్ చేస్తారు.
ఆహ్, సినిమాలన్నా ఉండాలి, అదన్నా ఉండాలి. లేకపోతే మీకెలా అని అనటం అనేది వివాదాస్పదమైంది. అంటే బాధ్యతారాహిత్యంగా ఆయన కామెంట్ చేశారు.
హ్మ్.
ఆయనే అట్లా కామెంట్ చేసినప్పుడు పిల్లలు ఎట్లా ఉంటారు అనే దాంట్లో ఇద్దరు చనిపోయారు. వాళ్ళకి మళ్ళీ ఆహ్, కొంత ఎక్స్‌గ్రేషియా ఇవ్వటం. ఆ తర్వాత రీసెంట్‌గా మనకి తిరుపతిలో జరిగింది. ఇది తిరుపతిలో తిరుమలలో కాదు. తిరుపతిలో జరిగింది. తిరుపతి కింద ఉండేటువంటి సిటీ, తిరుమల పైన దేవుడు ఉండేటువంటి కొండ. అంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉండేటువంటిది తిరుమల.
హ్మ్.
అయితే ఏ సందర్భంలో జరిగింది? హ్మ్. వైకుంఠ ఏకాదశి. జనవరిలో మనకు వైకుంఠ ఏకాదశి వస్తది. ఆ ఏకాదశి వైష్ణవులు బాగా అవి వాళ్ళ విశ్వాసం ఏంటంటే, ఆ రోజున ఆ ఉత్తర ద్వారం తెరుస్తారు. వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారం తెరుచుకుంటే, అందులోంచి ప్రవేశించిన వాళ్ళకి, అంటే ఈ గుడులకు ఉత్తర ద్వారం తెరిచినట్లయితే, వాళ్ళకి డైరెక్ట్‌గా స్వర్గం లభిస్తది అనేటువంటి ఒక విశ్వాసం హ్మ్. హిందువులు పర్టిక్యులర్‌లీ వైష్ణవుల్లో ఉంటుంది. విష్ణు హిందువుల్లో చాలా ఉంటాయి. వైష్ణవులుంటారు, శైవులుంటారు, ఇంకా రకరకాలు ఉంటుంటాయి. వీళ్ళకి విశ్వాసం ఉంటుంది. హ్మ్. ఆయన అంటే ఆ రోజు చాలా పుణ్యం అని చెప్పి డైరెక్ట్‌గా మనకి స్వర్గం లభిస్తది, వైకుంఠం లభిస్తదని నమ్ముతూ ఉంటారు. ఆ క్రమంలో ప్రతి వైష్ణవ ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి రోజున ఆ దేవుడి దర్శనం కోసం జనాలు బారులు తీరుతూ ఉంటారు. Not only Tirupati, ఆహ్, భద్రాచలం అండ్ రకరకాల ఆలయాల్లో తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగం అనేటువంటి ఆలయంలో కూడా ఆ ఆలయంలో తెరుస్తూ ఉంటారు. అలాగే తిరుమలలో కూడా ఉత్తర ద్వారం తెరిస్తే ఆ ఆ ద్వారం గుండా వెళ్ళిన వాళ్ళకి వైకుంఠం లభిస్తుందనేటువంటి ఒక విశ్వాసంతోని తిరుమల బాగా రద్దీ ఉండేటువంటి గుడి. దాన్ని లాస్ట్ గవర్నమెంట్ అంటే Y S R C P government two thousand twenty two నుంచి ఆ ఒక్కరోజు కాకుండా దాన్ని పది రోజులకు పెంచడం. ఎందుకంటే రద్దీ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఎక్కువ మంది దర్శనం చేసుకోవచ్చు. శ్రీరంగం లాంటి ఆహ్, దేవాలయాల్లో పది రోజులు ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా పది రోజులు పెంచి దానికి ముందు టోకెన్ తీసుకోవటము. టోకెన్ తీసుకుని ఆ టైంకి అక్కడ అలౌ చేస్తారు. అక్కడ వెళ్ళి వాళ్ళు ఆ ద్వారం దాటి దేవుడి దర్శనం చేసుకున్నట్లయితే వైకుంఠం లభిస్తుందని విశ్వాసం. అక్కడ సహజంగా లోకల్ వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. దాంతో పాటు దూరాల నుంచి కూడా వస్తూ ఉంటారు. వివిధ రాష్ట్రాల నుంచి, దేశం మొత్తం నుంచి కూడా ఆ రోజున వస్తూ ఉంటారు. ఆ టోకెన్స్ ఇచ్చేటువంటి కేంద్రాలు తిరుమల తిరుపతి దేవస్థానమే కాకుండా ప్రైవేటీ కూడా హైర్ చేస్తుంది. ప్రైవేటీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించకుండా ఉండేటువంటి గవర్నమెంట్‌వి కాలేజెస్, స్కూల్స్, ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఉంటుంది. అందులో ఒక స్కూల్‌లో ఆ స్కూల్‌లో ఇచ్చే దగ్గర తొక్కిసలాట జరిగింది.
హ్మ్.
అయితే పదో తారీఖున దర్శనం కోసం తొమ్మిదో తారీఖు ఆహ్, ఉదయం నుంచి ఐదు గంటలకో ఎప్పటి నుంచో టోకెన్స్ ఇస్తా అన్నారు. బట్ పదో తారీఖు తొమ్మిదో తారీఖు రాత్రి పన్నెండింటి నుంచి క్యూకి అలో చేస్తారు. క్యూలో అలో చేస్తే పొద్దున ఐదు దాకా క్యూలో ఉన్న వాళ్ళకి టోకెన్స్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
పదో తారీఖు నెక్స్ట్ డే దర్శనం. అప్పటి నుంచి పది రోజుల పాటు దర్శనాలు ఉంటాయి.
హ్మ్.
ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ తన ముందు తొందరగా దర్శనం పొంది తన ఊరు వెళ్ళిపోవాలనుకుంటారు కాబట్టి, వాళ్ళు ఎనిమిదో తారీఖు నుంచే అక్కడ వచ్చి ఉన్నారు. ఉంటే ఆ రోజు పగలు నుంచి అక్కడ పక్కన ఉన్నటువంటి పార్క్‌లోకి పంపించి వాళ్ళు అక్కడే ఉంటూ ఉన్నారు. భోజన ఏర్పాట్లు, టాయిలెట్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. అలా పార్క్ నిండిపోతున్న క్రమంలో ఎవరికో కొంచెం ఇబ్బంది అయితే వాళ్ళని ఆ రోజు రాత్రి తొమ్మిదో తారీఖు, ఎనిమిదో తారీఖు రాత్రి వాళ్ళని తీసుకువెళ్ళటం కోసం గేట్లు ఓపెన్ చేస్తే ఎవరికో ఊపిరి అందకపోవటం మీద అయితే సరైన ఇన్ఫర్మేషన్ లేక ఆ పార్క్‌లో ఉన్న వాళ్ళందరూ టోకెన్స్ గేట్లు తీశారనుకుని ఒక్కసారిగా ఆహ్, వాళ్ళు వచ్చే ప్రయత్నం చేసినప్పుడు జరిగిన తొక్కిసలాటలో ఐదుగురు మహిళలు, ఒక పురుషుడు చనిపోయారు. తొక్కిసలాట అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు రకరకాల కారణాల చేత, పుకార్ల చేత కానీ, లేదంటే ఏదన్నా యాక్సిడెంట్ అయినా, ఫైర్ యాక్సిడెంట్ లాంటివి జరిగినప్పుడు కానీ, లేదంటే మరొక కారణం చేత కానీ, వీళ్ళు ఆహారం దొరక్క కానీ ఎగబడినప్పుడు తొక్కిసలాట జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి దేశంలో చూసినట్లయితే మరిన్ని తొక్కిసలాటలు గతంలో ఉన్నవి. సహజంగా తొక్కిసలాటలు ఎక్కువగా పుష్కరాల్లో జరుగుతూ ఉంటాయి, కుంభమేళాల్లో జరుగుతూ ఉంటాయి. మనకు హ్మ్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అప్పుడు రాజమండ్రిలో పుష్కరాలు, గోదావరి పుష్కరాల సందర్భంలో ఇరవై రెండు మంది నుంచి ముప్పై ఐదు అని ఒక్కొక్కరు ఒక నెంబర్ చెప్తూ ఉంటారు. మనకి ఎగ్జాక్ట్ నెంబర్స్ తెలియవు. అక్కడ కూడా తొక్కిసలాట అవ్వటము, చనిపోవటము, మనుషులు ప్రాణాలు పోవటము జరిగింది. సో అలాగే వచ్చేసి ఆహ్, ప్రపంచంలో ఇటీవల నాకు ఊహ తెలిసిన తర్వాత అతిపెద్ద తొక్కిసలాట అంటే మక్కాలో జరిగిన తొక్కిసలాటలో దాదాపు రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల మంది, కొంతమంది రెండు వేల ఐదు వందలు అంటారు.
హ్మ్.
రెండు వేల నాలుగు వందల మంది తొక్కిసలాటలో మరణించారు. గాయాలైన వాళ్ళు పక్కన పెట్టండి, మరణించిన వాళ్ళే ఇంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఒక్కొక్క అనేక దేశాలకు సంబంధించిన వాళ్ళు, not only అసా అరబ్ కంట్రీసే కాదు, ఆహ్, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు, పాకిస్తాన్, ఇట్లా రకరకాల ఆఫ్రికా నుంచి వెళ్ళిన వాళ్ళు, రకరకాల దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళు చనిపోయారు. అది పెద్ద తొక్కిసలాట. ఆ తర్వాత అనేక రకాల తొక్కిసలాటల్లో మనుషులు చనిపోవటం సహజంగా చూస్తూ ఉన్నాం. ఏం జరుగుద్దంటే ఈ తొక్కిసలాటలో ఈ ఎగబడుతున్నప్పుడు ఎవరైతే కింద పడిపోతారో అటు ఇటు తోస్తున్నప్పుడు వాళ్ళకి పట్టుకుంటానికి ఏమీ అవకాశం లేనప్పుడు ఎవరైతే ఆ కింద పడతారో, ఇక కింద పడిన తర్వాత లెగటం అనేది దాదాపుగా ఇంపాసిబుల్. ఎందుకంటే వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రాణాల్ని కాపాడుకుంటం కోసం, లేదంటే వాళ్ళకి కావాల్సింది పొందటం కోసం ఆ హడావుడిలో ఉంటారు తప్ప కిందకి ఎవరు చూడరు. అక్కడ ఎవరో హీరో ఉంటాడు, అక్కడ ఎవరో దేవుడు ఉంటాడు, అక్కడ ఎవరో టోకెన్లు ఇస్తున్నారు, వీళ్ళ చూపంతా అటువైపే ఉంటుంది తప్ప కిందకి చూసే అవకాశం లేదు. కింద మెట్టు ఉందా, లేకపోతే అక్కడ ఒక చెట్టు ఉందా, లేకపోతే మనిషి ఉన్నాడా, లేకపోతే పశువులు ఉన్నాయా, చిన్నపిల్లలు ఉన్నారు, ఇవన్నీ చూసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఒకసారి కింద పడిన తర్వాత వాళ్ళు లెగటం అనేది కుదరదు. వాళ్ళ మించి మనుషులు తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళందరూ తొక్కాలని అనుకోవట్లేదు, ఎవరు తొక్కాలనుకోవట్లేదు, అక్కడ ఎవరు చనిపోవాలని కోరుకోవట్లేదు. కానీ అది దురదృష్టం కొద్దీ, అంటే ఇన్సిడెంటల్లీ జరుగుతుంది. అదృష్టం దురదృష్టం నేను నమ్మను కాబట్టి ఇన్సిడెంటల్లీ అలా జరిగేటువంటి ఒక యాక్సిడెంట్ అనుకోవచ్చు, అపాయం అపాయం జరుగుతుంది. సో ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే కారణం ఎవరు అన్న దాంట్లో పుష్ప టూకి అయితే రకరకాల థీరీస్, గేమ్ చేంజర్కి అయితే మరో రకమైన థీరీస్, అలాగే తిరుపతికి అయితే ఒక్కొక్క థీరీస్. ఏది ఇదే తొక్కిసలాటే కాదు, ఏది జరిగినా రాజకీయ పార్టీలు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం, సినిమా హీరోల ఫ్యాన్స్ ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం, తప్పంతా కూడా వాళ్ళ ఆపోజిట్ వర్గాందే అని చెప్పి రకరకాల థీరీలు చెప్పటం, అలాగే వచ్చేసి మీడియా కూడా రకరకాల హెడ్డింగ్స్ పెట్టడం, దాంతో వాళ్ళు జనాల్లో వాళ్ళ మనసుల్లోకి వీళ్ళు అనుకున్నది ఇంజెక్ట్ చేయటం జరుగుతూ ఉంటుంది. రైట్? సో అది తొక్కిసలాట జరిగిన మర్నాడు పేపర్లో కొన్ని పేపర్లో ఏమని వచ్చిందంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ విధానం తీసుకొచ్చారు కాబట్టి, ఏది పది రోజుల పాటు టోకెన్లు ఇచ్చే విధానం తీసుకొచ్చారు కాబట్టి తొక్కిసలాట జరిగిందని ఒకరు. ఆ రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే క్రమంలో వాళ్ళు చనిపోతే వైఎస్ఆర్సీపీ రోడ్లు వేయలేదు కాబట్టి మరొకరు, పుష్ప టూలో వాళ్ళకి నచ్చలేదు కాబట్టి అల్లు అర్జున్ చేతులు ఊపాడు కాబట్టి చనిపోయారని, వాళ్ళకి నచ్చితే ఇంకోటి ఏదో చెప్పేవాళ్ళు, కేసీఆర్ అని, కేసీఆర్ సరిగ్గా చేయలేదు అందుకని. ఇంకా ఇంకా అట్లా వెళ్తూనే ఉంటారు. కేసీఆరే కాదు, సమైక్యాంధ్ర ఉన్నప్పుడు ఇట్లా చేయలేదని కొంతమంది, లేకపోతే నెహ్రూ గారి నెహ్రూ గారు సరిగ్గా పరిపాలించలేదు కాబట్టి ఈ రోజున తొక్కిసలాటకి ఆయనే కారణమనో రకరకాలువేవో చెప్తూ ఉంటారు. అది సహజం, మన సమాజంలో చూస్తున్నాం, బాధ్యత రాహిత్యంగా ఉంటూ ఉంటారు. సో ఈ విధంగా ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం జరుగుతుంది, ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాడు, అధికారులు సరైన శ్రద్ధ తీసుకోలేదు, దానివల్ల చనిపోయారని చెప్పారు. ఎనీహౌ ప్రతి ఒక్కరి నిర్లక్ష్యం ఉంది, ఇంక్లూడింగ్ అస్, సమాజం నిర్లక్ష్యం ఉంది, ప్రతి ఒక్కరి నిర్లక్ష్యంతో ప్రాణాలు అయితే పోయాయి. మనిషికి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణం. ఆ ప్రాణం కోసమే మనం ఇవన్నీ చేసేది. ఆ ప్రాణాన్ని మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. దేనికోసం ఒకసారి ఆలోచించండి. ఈ తొక్కిసలాటలో ఎక్కడా కూడా నిజంగా మనిషి అవసరాలు లేవు.
సినిమాకి వెళ్తూ తొక్కిసలాట, దైవ దర్శనానికి వెళ్తూ తొక్కిసలాట, మక్కా వెళ్తూ తొక్కిసలాట, లేకపోతే పుష్కరాలకు వెళ్ళి పుణ్యం వస్తుందని తొక్కిసలాట, కుంభమేళాలో తొక్కిసలాట, లేకపోతే రాజకీయ నాయకుల కోసం పార్టీలకు వెళ్తూ తొక్కిసలాట, మరొక కారణం మరొక కారణం చేత జరుగుతున్నాయి. ఇక్కడ ఎక్కడా కూడా వ్యాలిడ్ రీజన్ కోసం మనిషి ప్రాణ జీవితానికి అవసరమైంది, నిజమైన అవసరమైంది ఏది లేదు. ఎక్కడో వాళ్ళు నమ్మేటువంటి విశ్వాసాల కోసం చనిపోతూ ఉన్నారు. ఈ జీవితంలో వచ్చేది కాదు వైకుంఠం. వైకుంఠం ఎప్పుడు వస్తుంది? చనిపోయిన తర్వాత వచ్చేది కదా. సో మక్కా వెళ్ళినా, జెరూసలం వెళ్ళినా, లేకపోతే తిరుపతి తిరుమల వెళ్ళినా, కాశీ వెళ్ళినా, లేకపోతే కుంభమేళాకి వెళ్ళినా వచ్చేది పుణ్యమే. వాళ్ళ పిల్లలకి చదువు కాదు, లేదంటే రేపటి ఫుడ్ కూడా కాదు. పేదవాళ్ళకి ఫుడ్ దొరక్క తొక్కిసలాట్లో చనిపోలేదు, లేదంటే మరొకటి ఏదో ఆ ఆ యొక్క ఆక్సిజన్ అందక తొక్కిసలాట్లో చనిపోలేదు. కరోనా టైంలో కూడా ఎదురు చూశారు అంతే. కానీ తొక్కిసలాట ఎందుకు జరిగింది? ఏమాత్రం మనిషి నిజ జీవితానికి, ఇమ్మీడియట్ లైఫ్కి సంబంధం లేని విషయాలు గురించి తొక్కిసలాట జరుగుతుంది. అంటే మనిషి ఎంత ఆ అరులు చాసుతున్నాడు, దేనికోసం? పరలోకంలో సుఖాలు పొందటం కోసం, లేకపోతే జన్మరాహిత్యం కోసం, వైకుంఠం కోసమో, స్వర్గం కోసమో, లేకపోతే తన ఫేవరెట్ హీరో సినిమా హిట్ అవటం కోసం, తన ఈగో సాటిస్ఫై చేసుకుంటానికి, లేకపోతే ఏవైతే స్పిరిచువల్ గోల్స్ అని అనుకుంటున్నాడో ఆ గోల్స్ని సాటిస్ఫై చేసుకుంటానికి. మనిషికి రకరకాల గోల్స్ ఉంటాయి. అందులో ఈగో గోల్స్ ఉంటాయి. ఈగో అంటే తను, తన వాళ్ళు గొప్ప, తన హీరో గొప్ప, తన మతం గొప్ప, తన తల్లిదండ్రులు, కులం గొప్ప, ఇటువంటి గోల్స్. ఆ తర్వాత స్పిరిచువల్ గోల్స్ అంటే తను చనిపోయిన తర్వాత వచ్చేటువంటి లాభాల కోసం రకరకాల పనులు చేస్తూ ఉంటారు. సో ఎక్కువగా మనకు తొక్కిసలాట జరిగి చనిపోయింది ఎక్కువ దేనికోసం అంటే స్పిరిచువల్ గోల్స్. ఆ తర్వాత ఈగో గోల్స్ అంటే తన హీరో సినిమా హిట్ అవ్వాలనేటువంటి గోల్స్ అన్నమాట. సో ఎంటర్టైన్మెంట్ are spirituality రెండు కూడా ఒక విధమైన, సినిమా అండ్ స్పిరిచువల్ రెండు ఒక విధమైనటువంటి మత్తు మాత్రమే. ఆ మత్తు తనకేమి రాదు. ఆ సినిమా హిట్ అయితే తన లివర్కి ఏమన్నా ఇబ్బంది ఉంటే, ఫ్యాటీ లివర్ ఉంటే అది నార్మల్ అయిపోదు, లేదంటే కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరిగిపోవు, కొన్ని ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయట్లేదంటే ఆ సినిమా హీరో హిట్ అయితే ఊపిరితిత్తులు బాగా పనిచేయటము ఉండదు, లేకపోతే పిల్లలు సరిగ్గా చదువుకోకపోతే చదువుకోవటము ఉండదు. అంటే ఏది నిజ జీవితానికి సంబంధం లేదు. అలాగే ఆ వైష్ణవ వైకుంఠ ఏకాదశి రోజున ఆ ద్వారం ద్వారా వెళ్తే మీ పిల్లలు బాగా చదువుకుంటారనో, లేకపోతే మీ జుట్టు బాగా పెరుగుతుందనో, లేకపోతే మీకు అయిన గాయం తగ్గుతుందనో చెప్పలేదు. వైకుంఠం లభిస్తుంది, లేకపోతే స్వర్గం లభిస్తుంది వచ్చే జన్మలో.
లేకపోతే మక్కా వెళ్తే జన్ ఈ మా ముస్లిమ్స్ ఏంటంటే మక్కా వెళ్ళినట్లు దర్శనం చేసుకుని, లేకపోతే మక్కా వెళ్ళొచ్చినట్లయితే వాళ్ళకేవో కొన్ని స్పిరిచువల్ గోల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు లభించేవి కావు. చనిపోయిన తర్వాత వస్తుందని ఇక్కడ ప్రాణాలని కోల్పోతున్నాం. పోనీ నిజంగా చనిపోదామా? వైకుంఠ ఏకాదశి రోజున చనిపోతే మంచిదని ఎవరైనా చనిపోతున్నా చనిపోవట్లే. ఆ చనిపోయిన వాళ్ళకి చనిపోవాలని లేదు, తొక్కేసిన వాళ్ళకి చని చంపేయాలని లేదు, ఎవరికి చనిపోవాలని లేదు. ఇప్పుడు ఏదో పుణ్యం చేసుకుని బ్యాంకులో వేసుకుంటే మనం చనిపోయిన తర్వాత వస్తుందనేటువంటి ఒక మూఢమైన విశ్వాసం వలన చనిపోతూ ఉన్నారు. రైట్? ఒక కోతికి, కోతి దగ్గర ఒక అరటి పండు ఉందనుకుందాం. ఆ కోతికి చెప్పండి, నీకు స్వర్గంలో అరటి గెల ఇస్తాను, ఆ అరటి పండు నాకు ఇచ్చేయంటే ఇవ్వదు.
హ్మ్.
దానికి అర్థం కాదు, అర్థమయ్యేలాగా చెప్పినా ఇవ్వదు. ఎందుకంటే నాకు స్వర్గం వద్దు, ఇప్పుడు ఈ అరటి పండు చాలు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? తన సమస్త జీవితాన్ని తెలియని ఎక్కడో స్వర్గంలో ఏదో లభిస్తుందని నమ్మిస్తే తన జీవితాన్ని మొత్తం అర్పిస్తూ ఉన్నాడు. తన జీవితంలో కష్టపడినటువంటి అన్ని డబ్బులు తీసుకుపోయి దాంట్లో వేస్తూ ఉంటాడు. సరే, నిజంగా దేవుడు ఉన్నాడు, స్వర్గ నరకాలు ఉన్నాయి అనుకుందాం. ఇప్పుడు ఇలా స్వర్గ వైకుంఠ ఏకాదశి రోజున వెళ్ళని వాళ్ళని స్వర్గానికి తీసుకెళ్ళడా దేవుడు? ఓన్లీ వెళ్ళిన వాళ్ళని తీసుకెళ్తాడా? పద్నాలుగు పాపాలు చేసి, పద్నాలుగు హత్యలు చేసి, మోసాలు చేసి వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళిపోతే విష్ణుమూర్తి స్వర్గానికి అనుకూలి యాక్సెప్ట్ చేస్తాడా? లాజికల్గా ఆలోచించండి.
హ్మ్.
ఎట్టి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయడు కదా. కాబట్టి పర్టిక్యులర్ ముహూర్తం రోజున నువ్వు ఇది చేస్తే నీకు పుణ్యం వస్తుంది అనేది కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ ప్రకారం రాంగ్.
హ్మ్.
లేదా పర్టిక్యులర్ క్షేత్రానికి, అది కాశీ కావచ్చు, తిరుపతి కావచ్చు, జెరూసలం కావచ్చు, మక్కా కావచ్చు, మరొకటి కావచ్చు, వెళ్తేనే దేవుడు నిన్ను బాగా చూసుకుంటాడు అనేది కేవలం మనుషులు వాళ్ళకి కల్పించుకున్నటువంటి కాన్సెప్టే తప్ప దేవుడు అలా ఉండడు. దేవుడు ఉంటే మక్కా వచ్చిన వాళ్ళకే కల్పించడం, కాశీ వచ్చిన వాళ్ళకి స్వర్గం కల్పించడం అనేది, జన్మరాహిత్యం కల్పించడం అనేది ఉండదు. దేవుడు కాన్సెప్ట్కే అది విరుద్ధం కదా. దేవుడికి పక్షపాతం ఉండదు.
హ్మ్.
దేవుడు కేవలం పర్టికులర్ క్షేత్రంలోనే ఉంటాడు. అది చూసుకుంటున్నామంటే మనం దేవుడిని నమ్మటం లేదు. మనం నమ్మేది మనుషులు చెప్పే మాయమాటలు. పర్టికులర్ క్షేత్రం వెళ్తే పుణ్యం వస్తుంది, లేదంటే ఈ కార్యం చేస్తేనే పుణ్యం వస్తుంది అంటే అది దేవుడు చెప్పలేదు. కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ కూడా విరుద్ధం.
హ్మ్.
నీ పని నువ్వు చేసుకొని, నీ పనిలో దైవత్వం చూసుకొని, నీ పట్ల నువ్వు నిజాయితీగా ఉండి, నీ చుట్టూ ఉన్న మనుషుల పట్ల, నీ చుట్టూ ఉన్న సమస్త జీవరాశుల పట్ల నీకులాగానే ట్రీట్ చేస్తూ వీలైనంత వరకు వీలైనంత వరకు ఎందుకంటున్నాను, ఆహారం కోసం మనం ఏదో ఒక జీవరాశి మీద ఆధారపడాలి ప్రతి ఒక్కరు.
హ్మ్.
అది మొక్కలు కావచ్చు, లేకపోతేనేమో కందమూలాలు కావచ్చు, లేదంటేనేమో నాన్ వెజిటేరియన్ కావచ్చు. ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా, ఏ జాతి వాళ్ళైనా ఆహారం కోసం ప్రతి జీవి ఇంకో జీవి మీద ఆధారపడాల్సిందే. అది జంతువులైనా, పక్షులైనా, చేపలైనా ఏదైనా అంతే ఉంటుంది. కాబట్టి కేవలం ఆహారం కోసం తప్ప వేరే ఏ కారణం చేత అహంకారంతో కానీ, లేకపోతే అజ్ఞానంతో కానీ, లేకపోతే ఆచారం కోసం కానీ, లేకపోతే అలంకరణ కోసం కూడా చేస్తూ ఉంటారు. కొన్ని జీవులు చంపుతూ ఉంటారు.
హ్మ్.
నెమలి పింఛం పెట్టుకోవాలి, లేకపోతే ఆ గొర్రె తీసుకొచ్చి మనం అల్లుకోవటం, పులి చర్మం తెచ్చుకోవటం, ఇట్లా అలంకారం కోసము, ఆచారం కోసము, లేదంటే అహంకారం, నేను గొప్పవాడిని వాళ్ళందరినీ నేను రక్షిస్తాను అనుకోవటం, ఇటువంటి కారణాలు కాకుండా కేవలం ఆహారం కోసం తప్ప ఏ జీవరాశికి హాని కల్పించకుండా మినిమం సింపుల్గా నీ లైఫ్ నువ్వు లీడ్ చేసినట్లయితే ఏ మతంకు సంబంధించిన దేవుడు ఉన్నా దేవుడు ఒక్కడే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అది అల్లా కావచ్చు, జీససా, కృష్ణుడా, వెంకటేశ్వరమా, మనకు అనవసరం. ఏ దేవుడు ఉన్నా సరే దాన్ని తప్పు అని అనడు.
హ్మ్.
ఏ మతం కూడా అది కాదు, అవన్నీ కాదు, వైకుంఠ ద్వారం ద్వారా వెళ్తేనే పుణ్యం వస్తుంది, ఇలా చెయ్యొద్దు, ఇలా చేయటం వల్ల ఉపయోగం లేదు, మక్కా వెళ్తే మాత్రమే పుణ్యం వస్తుందని ఏదైనా మతం ఒకవేళ చెప్పినట్లయితే, చెప్పవు అట్లా. మూల గ్రంథాలకు వెళ్తే అలా ఉండవు. తర్వాత ప్రక్షిప్తం అంటారు, తర్వాత వీళ్ళందరూ చేస్తుంటారు. ఏ మతము చెప్పదు. కానీ వీళ్ళు కల్పించుకుని అలా ఒకవేళ నిజంగా చెప్పినట్లయితే ఆ మతం మతమే వేస్ట్. అట్లా ఏ మతము చెప్పదు. ఏ మతం చెప్పినా దేవుడు కోసం ఏర్పడిన మతం, లేదంటే మతం కోసం ఏర్పడిన దేవుడు ఏదైనా సరే, ఏది చెప్పినా నీ పట్ల నువ్వు నిజాయితీగా ఉండి ఏ జీవరాశికి వీలైనంత వరకు హాని కల్పించకుండా నీకులాగానే చూస్తూ సమస్త జీవరాశుల్ని, సమస్త మనుషుల్ని, పక్షుల్ని, అన్నిటిని, ప్రాణకోటిని నీకులాగా నువ్వు పరిగణిస్తూ నువ్వు జీవం సాగించటం కంటే గొప్ప పుణ్యకార్యము లేదు, గొప్ప దైవక్షేత్రం లేదు, గొప్ప వ్రతం లేదు, గొప్ప నమాజ్ లేదు, గొప్ప ప్రార్థన లేదు, గొప్ప యాగం కూడా లేదు. దీనికంటే గొప్పది ఏదీ లేదు. లాజికల్లీ ఆలోచించండి. దీన్ని కాదని ఎవరన్నా మత ప్రవక్త కానీ, లేకపోతే ప్రవచనకారులు కానీ, పూజారులు కానీ ఇది కాదు అని అన్నారంటే వాళ్ళు మూర్ఖులు అన్నట్టు. అడిగి చూడండి, ఎవరినైనా అడిగి చూడండి, ఇది కాదు, ఇలా కాదు, ఖచ్చితంగా నువ్వు ఇలా చేస్తే యూజ్ లేదు, పూజ చేస్తేనే దేవుడు ఇస్తాడంటే అది దేవుడి లక్షణం కాదు, దెయ్యం లక్షణం అవుతుంది. కాబట్టి లాజికల్లీ ఆలోచించండి. అలా ఎక్కడో వెళ్ళి పుష్కరాల్లో స్నానం చేస్తేనే పుణ్యం రావటం ఉండదు. జెరూసలం వెళ్తేనే ఆ ప్రభువుకి ప్రీతిపాత్రులం అవ్వము. ఎక్కడ ఉన్నా నువ్వు ఏ మతాన్ని ప్రాక్టీస్ చేసినా ఏ మతాన్ని నువ్వు విశ్వసిస్తున్నా బట్ నీ ప్రాక్టీస్‌లో నువ్వు ఎవరికీ హాని కలిగించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ, ఏదొస్తే దానితో సం సంతృప్తి పడుతూ నువ్వు చేస్తున్నట్లయితే దాన్ని మించినటువంటి స్పిరిచ్యువాలిటీ లేదు. కానీ స్పిరిచ్యువాలిటీ అంటే మెడిటేషన్ చేయటం, స్పిరిచ్యువాలిటీ అంటే ఆ దండల్ని ఏదో లెక్క పెట్టుకుంటూ కూర్చోవటం, లేదంటే స్పిరిచ్యువాలిటీ అంటే పుణ్యక్షేత్రాలు తిరగటం. ఇయన్నీ కొంతమందికి డిస్టర్బ్‌డ్‌గా ఉన్న వాళ్ళు కొంత హెల్ప్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ అది దాటి అర్థం చేసుకున్నప్పుడు ఇలా ఎగబడటం అనేది ఉండదు. మత ప్రవక్తలు, ప్రవచనకారులు, స్వామీజీలు, ఆయన గరికపాటి గారు చెప్పారు ఒక దగ్గర.
హ్మ్.
ఎవరు చెప్పారు ఇలా వెళ్ళమని? నీ పట్ల నువ్వు నిజాయితీ. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు, చిన్నజీయర్ స్వాము వీళ్ళందరూ కూడా ప్రధానంగా మానవత్వమే దైవత్వము.
హ్మ్.
ఒక మనిషిగా, ఒక జీవరాశిగా నువ్వు అర్థం చేసుకుని ఒకవేళ దేవుడిని నమ్మినా, నమ్మకపోయినా అది చేస్తే చాలని. ఎలాగో మతాలు ఉంటాయి. ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని వేల సంవత్సరాలైనా మతాలు ఉంటాయి. మతాల మధ్య సంఘర్షణలు ఉంటాయి. అండ్ కొన్ని మతాలు పోయి కొత్త మతాలు వస్తాయి. ఇప్పటికే నాలుగు వేల మతాలు ఉన్నాయి. ఒక్కొక్క మతంలో కొన్ని వేల శాఖలు ఉన్నాయి.
హ్మ్.
రైట్? ఇవన్నీ ఉంటాయి. కొత్తవి వస్తూ ఉంటాయి. ఈ మూఢత్వం కూడా కొంత ఉంటుంది. విశ్వాసాలు ఉంటాయి. బట్ ఆ దాంట్లో ఆ మతాలలో అగ్రస్థానంలో ఉన్న వాళ్ళని కొంతమందిని అట్లా మనం పరిగణించి ఆ మతాన్ని నమ్మే వాళ్ళు చూస్తూ ఉంటారు. ప్రవచనకారులను, స్వామీజీలను, లేకపోతే ఋషులను, లేకపోతే ముల్లాలను, పాస్టర్లను, ఇక రకరకాల ఒక్కొక్క మతంలో ఒక్కొక్క విధానమైనది ఉంటుంది. అలాగే అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళొస్తూ చనిపోయే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇందులో ఎవరైతే ఆ సమాజంలో ఆ మతానికి సంబంధించిన సమాజంలో గొప్పవారుగా భావిస్తున్నారో వాళ్ళందరూ ముందుకొచ్చి నువ్వు వీటన్నిటికంటే దేవుడికి ప్రీతిపాత్రమైంది ఒకవేళ ఉంటే, ఉన్నాడని నమ్మేవాళ్ళు, ప్రీతిపాత్రమైంది నువ్వు ఒక మనిషిగా నీ పట్ల నువ్వు నిజాయితీగా ఉండి ఇతర జీవుల పట్ల ప్రేమగా ఉండటం తప్ప ఇంకోటి ఏమీ లేదు. నువ్వు నీ కానుకలు దేవుడికి అవసరం లేదు, నీ పూజలు అవసరం లేదు, ఇవన్నీ నీ తృప్తి కోసం నువ్వు చేసుకుంటున్నావు. దీన్ని మించింది ఏంటి అనేది దేవుడికి తెలుసు, నువ్వేం చేస్తున్నావు ఏంటో తెలుసు, నీలోనే దేవుడు ఉంటాడు అనే విషయ విషయాన్ని ఈ మత ప్రవక్తలందరూ కూడా వాళ్ళ యొక్క ఫాలోవర్కి దాన్ని ప్రధానంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా కేవలం మతం అభివృద్ధి చెందాలనో, లేకపోతే వాళ్ళ ఏదో సంస్థలకు లాభాలు వస్తాయనో ఈ క్రతువు చేస్తే, లేదంటే ఈ ఆచారం పాటిస్తే, లేకపోతే ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే నీకు ఇన్ని జన్మల పుణ్యం వస్తుంది, అన్ని జన్మల పుణ్యం వస్తుంది అని చెప్పినట్లయితే మరింత మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసేసి ఫస్ట్ ఏ మతమైనా ఇదే చెప్తుందని ఆ మతాలు బోధించే వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలా చెప్పినట్లయితే ఇలా తొక్కిసలాటల వలన చనిపోయే అవకాశాలు తగ్గుతాయి. అట్ the same time టీ ఆహ్, మన సినిమా హీరో.
హ్మ్.
సినిమా హీరోలు కూడా సినిమాలు ఫస్ట్ రోజునే చూడాలి అని వాళ్ళు సొమ్ము చేసుకోవటం కోసం. ఎందుకంటే ప్రైవసీ పైరసీ వచ్చేసి తర్వాత కలెక్షన్ రావనేటువంటి భయం చేత వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా హైప్ క్రియేట్ చేస్తారు.
హ్మ్.
అది 'పుష్ప టూ' కావచ్చు, 'గేమ్ చేంజర్' కావచ్చు, రేపొద్దున మరో సినిమా కావచ్చు.
హ్మ్.
ఇలా హైప్ క్రియేట్ చేయకుండా, లాభాల కోసం చూసుకోకుండా, ఒక బాధ్యతగా ఎవరన్నా సరే ఒక హీరో ఉన్నట్లయితే ఇంకా అతని సినిమాలు ఎక్కువ హిట్ అవుతాయి.
హ్మ్.
ఎప్పుడైనా చూడండి, ఒక చెడ్డవాడు అనే ఇమేజ్ ఉన్నటువంటి హీరో కంటే, ఒక మంచివాడు అనే ఇమేజ్ ఉన్నటువంటి హీరో సినిమాలు ఎక్కువగా హిట్ అవుతూ ఉంటాయి. మనం సోను సూద్ చూసాము. ఆయనేం పెద్ద స్టార్ కాదు. కానీ కరోనా టైంలో ఆయన చేసిన సర్వీసెస్ వల్ల ఆయన పట్ల క్రేజీగా ఉన్నారు జనాలు.
హ్మ్.
ఆయన ఒకవేళ ఒక సినిమా తీస్తే మామూలు దానికంటే ఎక్కువ బిజినెస్ చేస్తారు. అంటే ఒక బాధ్య ఎందుకంటే హీరోలకి చాలా డబ్బు సమాజం నుంచి వస్తుంది. కోర్స్ మేము చూడమన్నామా అని వాళ్ళు అనొచ్చు. కానీ అమాయకులు ఎంటర్‌టైన్‌మెంట్ కోసం ఎంతో రేట్ ఎక్కువ పెట్టి బ్లాక్‌లో వేల రూపాయల టికెట్లు కొనుక్కొని మీ సినిమాలు చూస్తున్నారు. మీకోసం బ్యానర్లు కడుతున్నారు. కాబట్టి వాళ్ళకి బాధ్యతగా ఈ క్రౌడ్‌ని గ్యాదర్ చేయకుండా, టెక్నాలజీ మారింది. ఆన్‌లైన్‌లో వాళ్ళు ఇస్తూ, ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో రాజకీయ ఉపన్యాసాలు కూడా ఎక్కువ ఆన్‌లైన్‌లోనే ఉంటాయి. క్రౌడ్‌ని గ్యాదర్ చేసే మీటింగ్స్ చాలా తక్కువ ఉంటాయి. అలా కాకుండా ఆన్‌లైన్‌లో వాళ్ళకి ట్రయల్స్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో, మరొక దాని ద్వారానో ఇలా పబ్లిసిటీ చేసుకొని కావాలంటే మీరు మీ సినిమాకి హైప్ పెంచుకోండి తప్ప, ఇలా క్రౌడ్‌ని గ్యాదర్ చేసి వాళ్ళ ప్రివ్యూ షో అని అందరూ వచ్చి అక్కడ హీరో వచ్చి చేతులు ఊపటము, లేకపోతే ఆడియో రిలీజ్ ఫంక్షన్‌లు, శతదినోత్సవ వేడుకలు ఇటువంటియన్నీ చేసేది తగ్గించినట్లయితే ఈ ముందు తరం మారాల్సిన అవసరం ఉంది. హీరోలందరూ, సినిమా హీరోలు, ప్రొడ్యూసర్స్ ఇలా క్రేజీ క్రియేట్ చేసి ప్రజల్లో అమాయకమైన ఆహ్, యువ యువత అమాయకమైన యువత ప్రాణాలు కోల్పోయేలాగా చేయకుండా మీరు కొంత బాధ్యతగా ఒక హీరో నిజంగా బయటకొచ్చి ఈ విధంగా తొక్కిసలాటలు జరుగుతున్నాయి కాబట్టి నేను ఇటువంటి ఫంక్షన్ చేయను అని చెప్తే ఫంక్షన్ చేసిన దానికంటే ఎక్కువ ప్రచారం జరుగుతది.
హ్మ్.
అది తెలుసుకొని కాస్త మెచ్యూరిటీతోని ఆహ్, సినిమా హీరోలు, రాజకీయ నాయకులు కూడా ప్రవర్తించినట్లయితే ఆహ్, ఇట్లాంటి తొక్కిసలాటలు, ఇట్లాంటి ప్రాణాలు పోకుండా ఉండే అవకాశం ఉంది.